ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో అణిచివేయాలని ఆకాంక్షిస్తూ యావత్ భారతావని ఆపరేషన్ సింధూర్ విజయవంతంతో ప్రాణాలు కోల్పోయిన 27 మంది అమాయక ప్రజల ఆత్మకు శాంతి కలిగిందని అన్నారు నవీన్ కుమార్ రెడ్డి. కాశ్మీర్లోని పహల్గాం వద్ద 15 రోజుల క్రితం అమాయక పర్యాటకులపై పైశాచికంగా కాల్పులు జరిపి ప్రాణాలు తీసి ఉగ్రవాద సంస్థలను, ఉగ్రవాదులను టార్గెట్ చేస్తూ నిన్న రాత్రి ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశ త్రివిధ దళాల సైన్యం జరిపిన దాడులు 140 కోట్ల మంది భారతీయుల ఆవేదనకు నిదర్శనమని అన్నారు. భారతదేశ ఆడపడుచుల పసుపు కుంకుమలను చెరిపివేస్తూ కండ్లు ముందే భర్తను, తండ్రిని, సోదరులను కిరాతకంగా కాల్చి చంపిన ఉగ్రవాదులను మట్టి కరిపించిన మన దేశ త్రివిధ దళాల సైన్యానికి, ప్రధాని నరేంద్ర మోదీకి, యావత్ భారతావనికి హ్యాట్సాఫ్ చెప్తూ జేజేలు పలుకుతున్నారు.
కాశ్మీర్లో 15 రోజుల క్రితం పహల్గాం వద్ద అమాయకులైనటువంటి పర్యాటకుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపి భర్త ముందరనే భార్యని, భార్య ముందరనే భర్తని, అదేవిధంగా తల్లిదండ్రులని కిరాతకంగా చంపినటువంటి ఉగ్రవాదుల్ని మట్టు పెట్టేందుకు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ నిన్న రాత్రి ప్రారంభించారు. ఏదైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులందరినీ కూడా ఈరోజు మట్టు పెట్టడం నిజంగా 140 కోట్ల మంది భారతీయుల ఆవేదనకు నిదర్శనం. ఈరోజు యావత్ భారతావని కూడా నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన భారత సైన్యానికి జేజేలు పలుకుతున్నారు. నేను ఒకటే హెచ్చరించాం, గతంలో అనేక పర్యాయాలు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. ముంబైలో హోటల్ మీద దాడికి బరితెగించారు. అయినా కూడా సహనంతో ఉన్నాం. అప్పుడే హెచ్చరించాడు నరేంద్ర మోడీ గారు, భారతదేశ సహనాన్ని చేతగానితనంగా చూడొద్దండి అని. కానీ ఈరోజు ఆపరేషన్ సింధూర్ ఒక చిన్న ట్రయల్ మాత్రమే. పాకిస్తాన్లోని ఉగ్రవాద ప్రేరేపిత సంస్థలన్నీ కూడా గజగజ వణుకుతున్నాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు భారతదేశంలోని మహిళల పసుపు కుంకాల్ని నిర్దాక్షిణ్యంగా, రాక్షసంగా భర్త ముందరనే భార్య ముందరనే భర్తను కిరాతకంగా చంపినటువంటి ఉగ్రవాదులను మట్టు పెట్టడం నిజంగా ఈరోజు భారతదేశ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ నాయకత్వానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. మన దేశ సైనికులు తమ ప్రాణాల్ని పణంగా పెట్టి ఈరోజు పాకిస్తాన్లోని ఉగ్రవాదులను ఏరివేస్తూ ఉన్నారు. ఇది ఒక హెచ్చరిక. ప్రపంచంలోని ఉగ్రవాదులకు అందరికీ కూడా భారతదేశం ఆపరేషన్ సింధూర్ ద్వారా హెచ్చరిస్తూ ఉంది. ఎవరైనా ఉగ్రవాదులు గన్ను పట్టాలంటే గుండెల్లో వణుకు పుట్టేలా ఈరోజు కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన సైన్యం ఎంతో ధైర్య సాహసాలతో పాకిస్తాన్లో అరగంట వ్యవధిలోనే ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేయడం అనేది నిజంగా అభినందనీయం.
నేను ఒకటే హెచ్చరిస్తున్నా, భారతదేశం అంతా కూడా సైనికుల వెంట ఉండాది. నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. ఇలాంటి ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో అణిచివేయాలని చెప్పి భారతదేశంలోని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారని చెప్పని తెలియజేసుకుంటున్నానండి.